హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా బాగున్నారు. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా ఫ్యామిలీ మీద ఉండాలి. మరి ఒక మీషో కలెక్షన్స్తో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటని అనుకుంటున్నారా? చూడండి, నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. మీషోలో రీసెంట్గా ఆర్డర్ ఇచ్చానండి. నాకు నచ్చింది, చాలా నచ్చింది, అందుకే ఆర్డర్ ఇచ్చాను చూద్దామనేసి. అది హ్యాండ్ బ్యాగ్ అండి. బ్లాక్ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయి. మా బాబుకి ఆ కలర్ చాలా నచ్చింది, అందుకే ఆర్డర్ ఇచ్చాను. హ్యాండ్ బ్యాగ్ డైలీ లెదర్ది తీసుకెళ్తే అది టూ మంత్స్ త్రీ మంత్స్కి ఊరికనే హ్యాంగర్స్ థ్రెడ్ హ్యాంగర్స్ కట్ అయిపోతున్నాయండి హ్యాంగ్ చేసుకునేవి. అందుకనేసి కొంచెం గట్టిగా ఉండే మెటీరియల్ అని వెతుకుతూ ఉంటే ఆన్లైన్లో ఇది కనిపించింది, నచ్చింది, ట్రెండీగా అనిపించింది. మామూలుగా జనరల్గా కాకుండా కొంచెం చూడడానికి ట్రెండీగా వెరైటీగా ఉండే అంటే నాకు ఐటమ్స్ చాలా ఇష్టం. అందుకని ఆన్లైన్లో ఎక్కువ షాప్ చేస్తూ ఉంటాను, చూస్తూ వెతుకుతూ ఉంటాను. ఏదన్నా ఒక వేరే డిఫరెంట్గా అనిపించినప్పుడు వెంటనే ఆర్డర్ ఇచ్చేస్తాను. అలానే హ్యాండ్ బ్యాగ్ ఆర్డర్ ఇచ్చాను. ఇది ప్లాస్టిక్ మెటీరియల్ పైన గట్టిగా ఉందండి. చిన్న సూట్ కేసు ఉంటుంది కదా, ఆ సూట్ కేసు లాగా ఉంది. స్పేస్ కూడా లోపల చాలా ఉంది. ఆ లోపల హ్యాంగర్స్కి హ్యాంగ్ చేసుకోవడానికి ఆ బెల్ట్ ఇచ్చారు. బెల్ట్ టూ సైడ్స్ హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. హ్యాంగ్ చేసి చూపిస్తాను చూడండి. టూ సైడ్స్ అలా హ్యాంగ్ చేసుకోవడానికి ఒకేలాగా ఇచ్చారు, వాటితో హ్యాంగ్ చేసుకోవాలి. లాంగ్ ఉన్నాయి కొన్ని. హ్యాండ్ హ్యాండ్ వర్క్ తగిలించుకోవడానికి చిన్న బెల్ట్ కూడా ఇచ్చారు. టూ బెల్ట్లు ఇచ్చారు. అది చూడండి, పక్కన చిన్నది ఉంది, అది హ్యాండ్ వర్క్ జస్ట్ అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి. అదేమో పైనుంచి బారుగా హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మా పాపకి కలరు ఆ ఫ్లవర్ బాగా నచ్చిందంట, అందుకని దీన్ని ఆర్డర్ ఇచ్చాను. బ్లాక్ కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాలా ఉన్నాయండి చూడడానికి. హ్యాంగ్ చేస్తున్నాను చూడండి. హ్యాంగ్ చేసిన తర్వాత వేసుకొని చూపిస్తాను మీ అందరికీ. ఒకసారి బాడీ పైన వేసుకొని కూడా టూ సైడ్స్ వేసుకోవచ్చు, డ్రెస్సుల మీద అటు ఇటు వేసుకోవచ్చు, శారీస్ మీద వన్ సైడ్ వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. లోపల స్పేస్ కూడా ఉంది. కాకపోతే బస్సుల్లో డైలీ వెళ్ళే వాళ్ళకి మనీ తీయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. జిప్పు మొత్తం ఓపెన్ చేస్తే కానీ బాక్స్ ఓపెన్ అవ్వదు. కొంచెం హడావుడిలో ఉన్నప్పుడు కొంచెం అది ఇబ్బంది అయితే ఉంటుంది. అదర్వైజ్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. కొంచెం చూడడానికి ట్రెండీగా ఉంటుంది. కొత్తదనం కోరుకునే వాళ్ళకి బాగుంటుంది అనమాట. ట్రెండీగా లుకింగ్ సో గుడ్. శారీస్ మీద అయితే ఇంక ఎక్సలెంట్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. డ్రెస్ అయినా శారీ అయినా ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి, నేను హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. అలా లోపల బాక్స్ లాగా ఉండడం వల్ల స్పేస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలా టూ సైడ్స్ హ్యాంగ్ చేసుకున్న బయటకు మనీ పర్పస్ తీసుకోవాలన్నా కూడా అలా హ్యాండ్ క్యాక్ చేసుకుని అయినా వెళ్ళచ్చు. శారీస్ మీద కూడా సూపర్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ తీసుకొని వెళ్తున్నాను. చాలా బాగుంటుంది, లుకింగ్ సో గుడ్. మనకి స్టైలిష్గా కూడా అనిపిస్తుంది. చెప్పాను కదండి, బస్ జర్నీ చేసే వాళ్ళకి మనీ వెంటనే తీయాలంటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. లేదా అదర్వైజ్ షాపింగ్ పర్పస్ ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు అయితే ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది చూడడానికి. నచ్చితే మీరు కూడా ఆర్డర్ ఇచ్చుకోండి. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. meesho షాప్లో చూసి ఆర్డర్ ఇచ్చాను. చాలా కలర్స్ ఉన్నాయి. మా పాపకి ఇది నచ్చిందనేసి ఆర్డర్ ఇచ్చాను. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్.